హలో ఆల్, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. కాకపోతే ఈరోజు కొంచెం బాధగా జరిగింది. ఎందుకో చెప్తాను, పూర్తిగా వీడియో చూడండి. ఇక్కడైతే నేను బెండకాయలు కోస్తున్నానండి లంచ్ బాక్స్లోకి. ఇవైతే నేను రేపు బెండకాయ కూర చేద్దాం అనుకున్నప్పుడు ముందు రోజు నైటే నేను కడిగేసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే మనం వండేటప్పుడు బెండకాయల నుంచి ఆ జిగురు రాకుండా ఉంటుందని చెప్పేసి, కొంచెం బెండకాయలు అనేవి ఆరుతాయి కదా గాలికి, అందుకని అలా వదిలేసి ఉంచుతాను. ఇది ఒక టిప్ లాగా పనిచేస్తుందని చెప్తున్నాను. మార్నింగ్ చేయాలనుకుంటే నైట్ ఇలా కడిగేసుకోవాలండి. లేదు ఆఫ్టర్నూన్ అంటే ఇప్పుడు 10కి అలా వండుతారు కదా, అలా వండుకునేటప్పుడు పొద్దున్నే లేవగానే ఇది కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి బెండకాయ కూర వండేటప్పుడు ఆ జిగురు అనేది రాకుండా ఉంటుంది. కూర పొయ్యి మీద వేయగానే వెంటనే ఇంకా సాల్ట్ వేసేసి కొంచెం సేపు కలుపుకొని మూత పెట్టేసి ఉంచితే బెండకాయలు మగ్గిపోతాయి. ఇక్కడ నేనైతే హాట్ వాటర్ తాగుతున్నాను. డైలీ పిల్లలు మార్నింగ్ లేవగానే చెరొక గ్లాసు హాట్ వాటర్ తాగుతారండి. ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటారు. ఇక్కడైతే ఒక పొయ్యి మీద బెండకాయ కూర అండ్ ఇంకో పొయ్యి మీద చట్నీకి వేరుశనగ గుళ్ళు అవి వేపుతున్నాను. ఈరోజైతే వేరుశనగ గుళ్ళు పుట్నాలతోటి చట్నీ చేయబోతున్నాను. వేరుశనగ గుళ్ళు వేపుకున్న తర్వాత పుట్నాలు దింపే ముందు వేసుకొని కొంచెం చింతపండు వేసేసుకొని అది చల్లారేదాకా ఉండనివ్వాలి. ఇదిగోండి, ఇప్పుడు తెల్లారింది మాకు బయట. ఎందుకంటే 5కి లేచినప్పుడు చీకటిగా ఉంటుందని నేను బయటికి రాను. ఇంక ఈ టైంలో తెల్లారిన తర్వాత ఇంకా ముగ్గేసేసుకొని ఇంకా లోపలికి వచ్చి ఇంకా మిగతా పని చేసుకుంటున్నాను. బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నాను లంచ్ బాక్స్లోకి. తర్వాత చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేనైతే గట్టిగా చేయనండి, కొంచెం లూజ్గానే చేసుకుంటాను పచ్చడి. ఇదైతే మాకు 2 డేస్ వస్తుంది. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేసేసాను, మామూలు దోశలే, మినప్పిండి దోశలు. ఇంక ఇక్కడేమో లంచ్ బాక్స్ కడుతున్నాను. ఇక్కడ కడుతూ పిల్లలేమో నిన్న అసెంబ్లీలో జరుగుతున్నాయి చెప్తుంటే అవి వింటూ ఉన్నాను. మొబైల్ హోల్డర్ ఉంటుంది కదా, అది హోల్డర్ కొంచెం ఇరిగింది. ఏం చేయాలో ఆలోచిస్తుంటే మా పెద్ద బాబు చిన్న ఐడియా ఇచ్చాడు, ఫెవిక్విక్ పెట్టమ్మా అని. ఇంకా అది పెట్టాను, కొంచెం అది సెట్ అయ్యింది. ఇంకోటి కొనాలి ట్రైపాడ్. ఇంక ఇక్కడ ఇల్లు తుడిచేసి స్నానం.
దీపం పెట్టుకున్నానండి స్నానం చేసి వచ్చి, కానీ మనసేమో బాగోలేదు. ఎందుకంటే అయ్యో ఇంకో ట్రైపాడ్ కొనాలా అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉన్నాను. ఏంటో మనసేం బాగోలేదు ఈరోజు. కొంచెం త్వరగానే చేశాను. బయటికి వెళ్ళాలి, ఆ పని కూడా ఉంది, బయటికి వెళ్ళాల్సిన పని కూడా ఉందని త్వరగా ముగించేశాను ఈరోజు అయితే పూజ. నేను ఇక్కడ ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే మనము దీపము హారతి ఇచ్చేసిన తర్వాత లేస్తాం కదండి. లేచిన వెంటనే మనం కూర్చునే ఆసనం ఉంటుంది కదా, పీట కానీ మ్యాట్ కానీ, అది వెంటనే తీసేసి పక్కన మన పెట్టేయాలంట.
యథాస్థానంలో
అది నాకు రీజన్ అయితే తెలియదు, కానీ మీకు కూడా చెప్తే మీరు కూడా తెలుసుకుంటారని చెప్తున్నాను. మీకు ముందే కనుక తెలిసినట్లయితే నాకు కామెంట్ చేయండి. నాకైతే ఈ మధ్య తెలిసింది. ఇది తెలియక ముందు కూడా నేను అలాగే తీసేదాన్ని, కానీ రీజన్ తెలియదు కదా. ఫైనల్గా హారతి ఇచ్చేసాను. మీరు కూడా దండం పెట్టుకోండి. ఇక్కడైతే నేను పూజ అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్ ఆన్ చేసి వచ్చానండి. అక్కడ ఏమైందంటే ఒక 20 మినిట్స్ తిరిగిన తర్వాత, అంటే 40s నుంచి స్టార్ట్ అవుతుంది కదా, 20s దగ్గర మా వాషింగ్ మిషన్ ఆగిపోయి E2 error చూపిస్తుందండి. ఏమైంటుందా అని ఒకసారి మళ్ళీ కొన్ని బట్టలు తీసి మళ్ళీ ఫస్ట్ నుంచి ఆన్ చేశాను.
ఇది
ఇంకో బాధ, అమ్మో ఇప్పుడు వాషింగ్ మిషన్ మళ్ళీ బాగు చేయించాలి అని చెప్పేసి. ఇక్కడైతే మా బాబుకి స్కూల్స్లో బుక్స్ ఇస్తారు కదండి, అప్పుడు లేని బుక్స్ కొన్ని పేపర్లో రాసిచ్చారండి, చిన్న పేపర్లో. అది ఎక్కడ పెట్టానో తెలియదు. ఇప్పుడు ఆ పేపర్ ఇస్తేనే మిగతా బుక్స్ ఇస్తామన్నారు. అదంతా వెతుక్కుంటూ కూర్చున్నాను. ఎక్కడ మిస్ చేశాను, నేను ఒక చోట పెడతాను, అదేమో ఎక్కడ పెడతానో గుర్తుండదు. కొంచెం ఇలాంటివన్నీ గుర్తుండవండి, వెతికిందానే వెతుక్కుంటూ కూర్చుంటుంటాను.
ఈ యాక్చువల్గా
యాక్చువల్గా ఈ మతిమరుపు అనేది నాకు పిల్లలు పుట్టాక నుంచి స్టార్ట్ అయ్యింది. వాళ్ళ గోలకి పెట్టింది ఒక చోట అయితే ఇంకో చోట వెతకడము, ఇవన్నీ నాకు పిల్లలు పుట్టిన తర్వాతే స్టార్ట్ అయ్యింది. మేబీ దేనివల్ల నాకు తెలియదు, కానీ ఫస్ట్లో అయితే అన్నీ గుర్తుండేవండి. స్కూల్స్లో కానీ రిలేటివ్స్, డేట్ ఆఫ్ బర్త్లు అండ్ ఫోన్ నెంబర్స్ ఇవన్నీ బాగా గుర్తుండేవి.
ఫ్రెండ్స్వి,
ఇలాంటి చిన్న చిన్నవి కూడా బాగా గుర్తుండేవి బిఫోర్ మ్యారేజ్. తర్వాత పిల్లలు పుట్టాక కొంచెం కొంచెంగా అన్నీ చేంజ్ అయిపోయాయి. మతిమరుపు అయితే మరీ ఎక్కువ. ఎక్కడ పెడతానో తెలీదు, ఎక్కడ ఎతుకుతానో తెలీదు. ఒక్కొక్కసారి ఏం ఆలోచించక కామ్గా అలా కూర్చుంటానో, అప్పుడు గుర్తొస్తుంది ఎక్కడ పెట్టాను అనేది. మేబీ దేనివల్ల తెలీదు. ఇప్పుడు ఇది దొరకలేదు కదా అని స్కూల్కి ఫోన్ చేశాను. వాళ్ళైతే సరే అయితే ఇస్తామండి పర్వాలేదు అన్నారు, స్లిప్ లేకపోయినా. ఇంకా అప్పుడు కొంచెం మనసు కుదుటపడింది. ఇంకా ఈ అన్నీ మెస్సీగా చేసేసానుగా, అన్నీ ఇంకా సర్దుకుంటూ కూర్చున్నాను. ఈ సర్దుకుంటూ కూర్చున్నాను. ఇంకా ఈలోపు అదిగోండి ఆ చివరైతే మా ఇలా పెట్టేశాను ర్యాక్ ఒకటి మీషోలో కొన్నది. ఆ చివరంతా కొంచెం డస్ట్ ఎక్కువ ఉంది, అదంతా దులిపేసేసుకొని సర్దేసుకున్నాను. ఈ సర్దేసుకున్న తర్వాత ఏమైందంటే కరెంటు పోయింది, ఇంకా వాషింగ్ మిషన్ ఇంకా ఆగిపోయింది, ఇంకా పని అవ్వదని చెప్పేసి సెంటర్కి వెళ్ళానండి.
జేఎన్టీ దగ్గర మ్యాచింగ్స్
ఇంకా అక్కడ ఏమైందంటే 11కి వెళ్ళాను, ఇంకా 2 కల్లా వచ్చేద్దాంలే అనుకున్నాను. మ్యాచింగ్స్ అవి సరిగ్గా దొరక్క అటు ఇటు తిరిగి లేట్ అయిపోయింది. ఇంకా వచ్చాక అన్నం తిని ఇల్లు అది ఊడ్చేసుకున్నాను. వాషింగ్ మిషన్ బట్టలు మా ఆయన ఇంకోసారి ట్రై చేశారండి, ఇప్పుడు బాగానే వచ్చింది. ఇంకా అమ్మయ్య అనుకున్నాను. ఈరోజైతే స్నాక్స్ ఏం చేయలేదు. ఇంకా బయట అక్కడ జేఎన్టీ దగ్గర ఇవి తెచ్చానండి, బజ్జీలు, మిర్చి బజ్జీ చాలా
చాలా బాగుంటాయి, మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఇక్కడైతే ఇంకా
లంచ్ బాక్స్లు అవి కడగడానికి వచ్చేసానండి. ఇక్కడ విమ్ అయితే లాస్ట్లో ఉందని చెప్పేసి ఇలాగ తొలిపేసేసి వేసుకుంటున్నాను. ఇంక ఇది 2 టైమ్స్ వస్తుంది. ఈ లంచ్ బాక్స్లు కడిగేసుకున్న తర్వాత ఇంకా మాకు 5:30కి
ట్యూషన్ పిల్లలు వస్తారండి, నేను ట్యూషన్స్ చెప్తుంటాను. కాకపోతే ఇప్పుడు ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యింది, ఒక 2 మెంబర్సే వస్తున్నారు. వాళ్ళు వచ్చేలోపు ఇదంతా ఫినిష్ చేసుకోవాలి. వాళ్ళు వచ్చి ట్యూషన్లో అయితే ఇంకేం పని చేయనండి, ఇంకా పిల్లల్ని చూసుకోవడం సరిపోతుంది. ఇంకా ఈవినింగ్ కూడా నేను మ్యాక్సిమం ఏమీ ప్రిపేర్ చేయను, ఒక రైస్ ఒక్కటే పెడతాను. ఇక్కడ ఏమైందంటే మా పిల్లల్ని స్కూల్లో అయితే ఆడిస్తున్నారంట గేమ్స్. మా బాబుకి కింద పాదాల కింద కొంచెం ఏంటంటే చర్మం లేసి కొంచెం నల్లగా అలా వచ్చి
నిన్ననే చూపించాడు, కానీ ఏం కాదులే అమ్మ వెళ్ళు అని పంపించాను. ఇలాగే నేను అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసినప్పుడు నాకు అలాగే వచ్చిందండి. ఏం కాదులే వెళ్ళు అని చెప్పి పంపించాను. ఈరోజు కొంచెం ఎక్కువైంది, సో దానికి బోరోసిల్ రాయాలి. మా బాబుకి ఏంటంటే ఏది చిన్నది వచ్చినా కొంచెం భయపడతాడు. వాడు ఏం చెప్తున్నాడంటే నేను నిద్రపోయాక అప్పుడు రాయి, నాకు నొప్పి వస్తుంది అంటున్నాడు. నేనే అది బోరోసిల్ చల్లగా ఉంటుందని చెప్పినా వినలేదు. ఇంకా పడుకున్న తర్వాత ఇలా రాశాను. అప్పుడు కూడా చూడండి ఎలా కదిలిస్తున్నాడు, నేనేదో చేసేస్తున్నానని చెప్పేసి నిద్రలో కూడా బాగా ఎక్కువ వచ్చేసినాయి అండి. ఆనెలు అనుకున్నాను కానీ కాదు, ఇది ఎంతో చర్మం లేసింది. ఇది ఒకటండి, ఇది ఒక బాధ.
తగ్గితే పంపిస్తాను, లేకపోతే ఉండిపోతాను.
ఇంకా రేపు స్కూల్కి పంపాలా లేదా అనేది.
ఇంకోటి.
ఏంటంటే మా పెద్ద బాబు వెళ్తేనే చిన్నోడు వెళ్తాడు, లేకపోతే వెళ్ళనని గొడవ చేస్తాడు. ఇంకా ఇద్దరు ఇంట్లో ఉంటే మామూలుగా కొట్టుకోవడం ఇదే జరుగుతుంది. ఏం చేయాలో తెలియదు. ఈరోజైతే టైము బాగోలేదని చెప్పను కానీ బాగోలేదు కానీ సాల్వ్ అయినాయి. కాకపోతే ఇది కూడా కొంచెం తొందరగా సాల్వ్ అవుతుంది అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా దీని గురించి తెలిస్తే ఏం చేయాలో చెప్పండి, కామెంట్ చేయండి. Thank you అండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much. Subscribe చేసుకోండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.